పేద ప్రజల సొంతింటి కలను కాలరాసేలా గత ప్రభుత్వం Tirupati లోని కొన్ని ప్రాంతాల్లో విధించిన 22Aను ఎన్డీఏ ప్రభుత్వం తొలగించడం పట్ల Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు హర్షం వ్యక్తం చేశారు. Tirupati లోని తాతయ్యగుంట, మల్లయ్యగుంట ప్రాంతాల్లో భూ రిజిస్ట్రేషన్లపై విధించిన 22A బ్యాన్ను ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వ నాయకులను ఆ కాలనీ వాసులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, రాష్ట్ర Yadava corporation chairman Narasimha Yadav, deputy mayor Munikrishna, TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి, మాజీ cooperative bank chairman Pulugoru Muralikrishnareddy, Tirupati Thathayyagunta Gangamma ఆలయ మాజీ చైర్మన్ భరణి యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Tirupati లోని కొన్ని ప్రాంతాల్లో వందల సంవత్సరాలుగా నివాసముంటున్న వారు సొంతింటి కలను సాకారం చేసుకోలేక విధించిన 22A బ్యాన్ను రద్దు చేస్తూ ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సంతోషదాయకమన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు 22Aను రద్దు చేశామని, అలాగే ప్రజలకు ఏ సమస్య రాకుండా వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇళ్లకు రిజిస్ట్రేషన్ లేకుండా బ్యాంకుల నుండి రుణాలను పొందలేరని, పేద మధ్యతరగతి ప్రజలు వారి పిల్లలను చదివించుకోవడం కోసం, ఆడబిడ్డలకు పెళ్లిళ్లు చేయడం కోసం గృహ రుణాలను పొందలేక ఇబ్బందులు పడేవారని, అలాంటి వారికి స్వాంతన కలిగించడం కోసం 22A నుంచి విముక్తి కల్పించారని గుర్తు చేశారు.
నుంచి ఊరు Tirupati పుట్టినప్పుడు పుట్టిన ఇండ్లు ఇవి. ఇవి కొంతవరకు ఆయనకు కావాల్సిన అక్కడక్కడ 22A తీయడం జరిగింది. కక్ష పెట్టుకొని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎవరని వేయరని ఇక్కడ మన తాతాయగుంట కట్ట మనం ఇప్పుడు కనిపించే ఏరియా ఇదంతా కూడా ఈ బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండేదంతా కూడా 22Aలో ఉండింది.
ఎప్పుడు పెట్టారు ఇది 22 ఇయర్లో? ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
ఇది 2 ఎకరాల 49 సెంట్లు.
4 సంవత్సరాలు, 4, 5 మన గవర్నమెంట్లో పెట్టి ఎత్తేసిన తర్వాత ఎత్తినారు.
ఇది మన Tirupati పుట్టినప్పుడు మన తాతయ్యగుంట గంగమ్మ తల్లి వెనక నుండి
ఎత్తినాక మళ్ళీ కరుణాకర్ రెడ్డి పెట్టించినాడు. కరుణాకర్ రెడ్డి పెట్టించి ఏం చెప్పినాడంటే, ఎలక్షన్ ముందు బిఫోర్ మనం వస్తాము, దానివల్ల మనకు అడ్వాంటేజ్ అవుతుంది అనేసి వాడు ప్లాన్ చేసి పెట్టించినాడు.
వెనకల చేరటం, వెనకల కట్ట ఏర్పడటం, మన చిన్ననాటి నుంచి మేమందరం కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ కాపురాలు ఉన్నారు. వీళ్ళకి కొంత ఆ
ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి? ఇది 5-6 సంవత్సరాలు ఆయన పీరియడ్లోనే కదా, వైసీపీ పీరియడ్ వచ్చినప్పుడే పెట్టారు.
5 సంవత్సరాలు. అవును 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 అవును.
ఇండ్లకి పట్టాలు లేకుండా రిజిస్ట్రేషన్ కాకుండా చాలా ఇబ్బంది పడతా మన అవసరాలకి
ఆయన ప్లానింగ్ ఏమంటే పెట్టేసి ఎలక్షన్ ముందు ఎత్తేద్దాం అనుకున్నాడు, కానీ అది అవలా.
ఎలక్షన్ ముందు
మనం లక్షలు పెట్టుకుని ఇల్లు కూడా మనం కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం.
ఎలక్షన్ ముందు ఎత్తేస్తే ఆ ఓట్లంతా పడిపోతాయి మనకు అనుకున్నాడు, కానీ అది కాలే.
అన్న ఎంఆర్ఓ, రిటైర్డ్ ఎంఆర్ఓ నరసింహనాయుడు అన్న, జనసేన నాయకులు అన్న కూడా పైకి వస్తే స్టేజ్ పైకి రావాల్సిన కోరుతున్నాను. మర్చిపోయినాడు, గుంపులో కనిపించినాడు, మళ్ళీ కనిపించలే అన్న. నరసింహనాయుడు అన్న కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా మనం 22Aలో ఉన్న దీనికోసం ఎంతో కష్టపడడం జరిగింది. అప్పుడు మన కూటమి తరపున, ఎన్డీఏ కూటమి తరపున మన అన్న ఆరణి శ్రీనివాసులు గారు ఎమ్మెల్యే గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ప్రిస్టేజ్గా ఎలా అయినా సరే ఈ ప్రాంతంలో అంతా కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని అప్పుడున్న భరణి యాదవ్ వైసీపీ పార్టీలో ఉండడం జరిగింది. అప్పుడు కొంత అసంతృప్తితో ఉన్నాడు. అంటే భరణి యాదవ్ దాదాపు 6 నెలల నుంచి కరుణాకర్ రెడ్డి ఇంటికి తెల్లారి మధ్యాహ్నం రాత్రి తిరుగుతూ ఉంటే ఆ రోజు కరుణాకర్ రెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కొడుకు కానీ
బర్నీ
కూర్చో.
భరణి యాదవ్కు సమాధానం చెప్పిన వాళ్ళు కూడా కాదు వీళ్ళు. ఆ అసంతృప్తితో ఉన్నాడని కొంత నాకు తెలిసిన తర్వాత నేను
ఎక్స్ చైర్మన్
ఎక్స్ చైర్మన్
హేమంత్ భరణి యాదవ్తో ఇంటికి మాట్లాడడం జరిగింది. భరణి యాదవ్, రేపు గవర్నమెంట్ వస్తే నీకు ఏం చేయాలని మేము చేస్తాం, మీకు ఒక
పెద్ద ఆయన రామచంద్రాయుడు మనిషి, పెద్ద ఆయన రామచంద్రాయుడు మనిషి
వాళ్ళ నాయన.
అండదండగా మేము ఉంటాం, నీకేం కావాలో చెప్పంటే అతను ఒకటే ఒకటి అడిగాడు.
కాదు కాదు, ఇతనే రామచంద్రాయుడు బాగా. అది వీడి కోపం.
ఆ రోజు నాకు పదవులు వద్దునా, నాకు ఏది అవసరం లేదు, నేను మీ మీద ఎన్డీఏ కూటమి మీద నమ్మకంతోనూ ఎమ్మెల్యే గారు నరసింహ యాదవ్ మీరు అందరిపైన నమ్మకంతో నేను పార్టీలో చేరతాను, కానీ నాకు ఎక్కడ అవమానం జరిగిందో కరుణాకర్ రెడ్డి ఇంటి దగ్గర అది 22Aలో ఉన్న దాన్ని ఇక్కడ మీరు దగ్గరుండి తీయిస్తే చాలు అనేసనే అనాది ఖచ్చితంగా చేస్తాము అని భరణి యాదవ్ని తీసుకొని పోయి ఆరణి శ్రీనివాస్ అన్న దగ్గర పార్టీలో చేర్చుకున్నప్పుడు కూడా అన్నకు చెప్పేయడం జరిగింది ఎమ్మెల్యే గారికి. నువ్వు ఎమ్మెల్యే గారికి గెలుస్తానే మొదటి పనిగా ఇది చేసి పెడతాం మురళి, నువ్వు ధైర్యం చెప్పు అతనికి, ధైర్యంగా పార్టీలో చేర్చుకుంటాం అని చెప్పేసి ఆ రోజు ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పార్టీలో చేరారు. చేరిన తర్వాత కరెక్ట్గా ఒక 2 నెలలకి ఎమ్మెల్యే గారి దగ్గరికి మేము అందరం కూడా పోయినాం. ఇక్కడ స్టేజ్ పైన ఉండే వాళ్ళందరం కూడా పోయేసి మేము అన్న ఆ రోజు మనం మాట ఇచ్చాము అంటే ఇమీడియట్గా ఆయన లెటర్ ప్యాడ్ టైప్ చేసి కలెక్టర్కి, జేసీకి, సార్ ఇది 22Aలో ఉంది, దీన్ని ఇమీడియట్గా మీరు లిఫ్ట్ చేయాలా, ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, నేను కూడా క్యాన్వాస్ పోయినప్పుడు నన్ను కూడా ఇద్దరు ముగ్గురు అక్కడ అడగడం జరిగింది అని చెప్పి ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కలెక్టర్కి ఎత్తుకొని పోయి ఇవ్వటం, 1-4 మాటలు భరణి యాదవ్ తిరగటం, మళ్ళా నరసింహ యాదవ్ కూడా 2-3 మాటలు కలెక్టర్కి జేసీకి చెప్పటం, ఆ తర్వాత ఎమ్మెల్యే గారు కూడా దీన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీన్ని ఈ 22A చేయడం జరిగింది. దాదాపు మనం కుటుంబాలు 100 నుండి 150 కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ కూడా ఈరోజు సంతోషంగా ఆనందంగా ఇక్కడికి చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా మాకు సహకరించిన కూటమి నాయకులకి మేము చిన్న సన్మానం సత్కారం చేసుకుంటాం. ఒకసారి సారోళ్ళని ఇక్కడికి రమ్మంటే బాగుంటుంది, లేదు మేము ఇంతమంది ఆడికి రాలేము, వస్తే 20-30 మంది రాగలుగుతాం, కానీ మీరు సార్ని ఎమ్మెల్యే గారిని ఇటు పిలిపిస్తే బాగుంటుందంటే పోయి అన్నను కలవడం జరిగింది. అన్న వెంటనే ఒప్పుకొని నేను 7వ తేదీ ఎన్ని పనులు ఉన్నా ఎక్కడున్నా నేను వచ్చి హాజరవుతాను మురళి, మనకి అక్కడ బాగా ఓట్లు పడినాయి, మనకు అందరూ ఆడ సాయం చేసినారు, నన్ను ఆదరించారు వాళ్ళు, కాబట్టి నేను తప్పకుండా నేనే ఆడికి గంగమ్మడి దగ్గరికి వచ్చి అందరినీ కలుస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. మాట ప్రకారం రావడం జరిగింది. ఫస్ట్ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా దీనికి సహకరించిన మన తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి మన పెద్ద ఆయన ముబ్బరామరెడ్డి గారు కుమారులు ముబ్బరామరెడ్డి గారు మనకి ఎంత మంచివారో ఈ కట్టపైన ఈరోజు కట్ట నిలవడంలో కూడా పెద్ద ఆయన ముబ్బరామరెడ్డి గారు ఆయన సహాయ సహకారాలు కూడా ఆ రోజు ఉన్నాయి. కారణం ఏంటంటే ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా ఉండటం కానీ, ముసలిరెడ్డి ఆ రోజు ఇక్కడ కార్పొరేటర్ కౌన్సిలర్గా ఉండటం, ముసలిరెడ్డి అన్న ఆ రోజు పెద్ద ఆయనతో ఆయన ఫాలోవర్గా ఉండటం, అట్లా రామిరెడ్డి అన్న కూడా ఆ రోజు ఈ కట్టకి ఎంతో ఆ ఇల్లు తీయకుండా పట్టకుండా కాపాడడంలో పెద్ద ఆయన ముబ్బరామరెడ్డి గారు కూడా దీనికి సహకరించారు. వాళ్ళ అబ్బాయి ముప్పుదేవరారెడ్డి గారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా దీనికి సహకరించిన మన డిప్యూటీ మేయరు ఆర్సి మునికృష్ణ, అదేవిధంగా కట్టకి వారసులైన సూరా సుధాకర్ అన్నకి, అదేవిధంగా జనసేన మన యువ నాయకుడు రాజారెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ దొడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డి బాజీ ఇక్కడ కార్పొరేటరు, ఈ కట్ట కోసం ఆ రోజుల్లోనే సూరా సుధాకర్తో కొట్లాడుతూ ఉండేవాడు.
22Aని రిమూవ్ చేయించడం. ఇది ఒకటే కాదు, ఈ Tirupati లో చాలా ఏరియాలో అది ఆ సెక్షన్ అప్లై చేస్తున్నారు. ఇందాక మురళి చెప్పినట్టుగా ఊరు పుట్టినప్పుడు పుట్టిన ఊరు ఇది. ఎప్పుడో 4-5 సంవత్సరాల ముందు నుంచి ఉన్న ఇల్లు ఎప్పటి నుంచో బతుకుతున్నారు. ఇక్కడే కాదు, ఈ రెడ్డి రెడ్డి కాలనీ కానీ, ఈ పక్క కాపీది లేఅవుట్ కాపీది మొత్తం చాలా వరకు కూడా ఈ 22Aలోనే ఉంది. దాన్ని ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు కూడా 30 అంకణాల లోపల ఉండే వాటన్నిటి కూడా రిలీజ్ చేస్తున్నట్టుగా కూడా ఇచ్చేశారు ఆర్డరు. అంతేకాకుండా పూర్తిగా 22Aని ఎత్తిచ్చేయాలా, ఎందుకంటే ఇల్లు కట్టుకునేవాడు ఎవడు సొంత డబ్బులు పెట్టి కట్టుకోలేడు, ఖచ్చితంగా బ్యాంక్ లోన్కి పోవాల్సి వస్తుంది. బ్యాంక్ లోన్కి పోవాలంటే ఆ సెక్షన్ ఉండగా ఏ బ్యాంకులో కూడా లోన్ ఇవ్వరు. ఆ 22A ఉంటే లోన్ అనేది రాదు. 22A తీస్తేనే వాళ్ళకి లోన్ వస్తుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ఒక కల ఇల్లు కట్టుకోవడం, సొంత ఇంట్లో ఉండాలనుకునేది. దాన్ని లేకుండా చేస్తున్నటువంటి సెక్షన్ పెట్టి లాస్ట్ ప్రభుత్వం చాలా హింసించారు. వాళ్ళు అలా పెట్టడానికి కూడా ఒక ముఖ్య కారణం ఎలా అంటే, ఈ ప్రజలందరినీ ఏదో విధంగా లొంగ తీసుకోవాలా. ఇది ఇప్పుడు పెట్టి ఎలక్షన్ ముందు దీనిని ఎత్తేస్తే మన మీద ఫేవర్ చేసినాం, దాన్ని చూసి ఓట్లేస్తారు, మనకు ఓట్లు వేస్తారని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఆ సెక్షన్ పెట్టడం జరిగింది. కానీ లాస్ట్ మూమెంట్లో దాన్ని ఎత్తడానికి వీలు కాకుండా ఎత్తలేకపోయారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ 22Aని మొత్తాన్ని కూడా ఎత్తేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి మా వంతు కృషి కూడా ఎప్పుడూ ఉంటుంది. మన ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహాయక సహకారాలు అందిస్తానని చెప్పారు. పాపం ఆయన ఏం చెప్పినా కూడా, మనం ఏం చెప్పినా కూడా నో అనకుండా అన్నిటికీ ముందుంటున్నాడు, ముందుండి చేస్తున్నాడు. ఆయనకి మా వంతు సహాయం ఏది కావాలన్నా చేస్తాం. చేసి ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం భరణి అండ్ హేమంత్ ఇద్దరు మమ్మల్ని పిలిచారు. ఇది మేము చేసేది ఏం పెద్ద విషయం కాదు, ఇది దీనికి ఇంత సన్మానాలు చేర్చుకునే అంత గొప్ప వాళ్ళం కూడా ఏం కాదు మేము ఇక్కడ. కానీ వాళ్ళు ఏదో పిలిచారని చెప్పేసి రావడం జరిగింది. దీనికి వాళ్ళకి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా కృతజ్ఞతలు.
ప్రభుత్వంలో ఇందాక పెద్దలు చెప్పారు, రాజకీయ లబ్ధి కోసం శాంతియుతంగా ఉన్న ఇళ్లను 22Aలో పెట్టి శాంతి లేకుండా చేసిన దుర్మార్గపు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అప్పటి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం Tirupati పట్టణంలో ప్రధాన కూడలిలో చాలా చోట్ల, ఉదాహరణకి పెదకాపు లేఅవుట్, వరదరాజుల నగర్, మన రెడ్డి అండ్ రెడ్డి కాలనీ, ఇంకా చాలా చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా 22Aలో పెట్టి భయభ్రాంతులు చేసి మళ్ళా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచన చేశారు. ప్రజలు గమనించారు, తీర్పు ఇచ్చారు. ఎప్పుడు రాజకీయాలకు ఇంకా భవిష్యత్తులో రాని Tirupati లో ఎమ్మెల్యేగా ఏ పదవి కూడా ఆశించనంత తీర్పుని Tirupati ప్రజలు ఇచ్చారంటే వాళ్ళందరికీ కూడా Tirupati ప్రజలకు ఏది చెప్పినా చేసేదానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాననేసి కూడా మరొకసారి Tirupati ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ ఒక్క తాతానగర్ గంగమ్మ గుడి ఏరియాలో 27వ డివిజన్లో మన సోదరులు భరణి యాదవ్ గారు ఒక రిప్రజెంటేషన్ చాలాసార్లు గుడికి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. దాన్ని మన డివిజన్ ఇన్ఛార్జి, క్లస్టర్ ఇన్ఛార్జి ఇదే కాదు, ఒక కల్వర్ట్ పూజ చేసినప్పుడు కూడా మొత్తం రాజకీయ లబ్ధి కోసం గాడీలు కూడా వేశారు, రోడ్లు కూడా లేకుండా చేశారు.
హోటల్ యజమానులు, వీధి యజమానులు అందరూ కూడా రోడ్లలో నుంచి కూడా నేరుగా పోవాలనుకుంటే అక్కడ కూడా గాడీలు కొట్టేసి ఇటు తిరుక్కొని అటు తిరుక్కొని పోయే విధంగా అరాచకం సృష్టించాడనేసి కూడా ఆ రోజు నుంచి కూడా పులిగోరు మురళి చెప్పడం జరుగుతూ ఉంది. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్కడ కల్వర్టుని నిర్మించి ఆ రహదారులంతా కూడా ఎక్కడికక్కడ పూర్తి చేసి రహదారులు కూడా తాత్కాలికంగా చేయడం జరిగింది.
అన్నా చెప్పనా?
ముఖ్యంగా ఇక్కడ 50 సెంట్లు తాతానగర్లో గంగమ్మ గుడి ఆలయం ముందు దాదాపు 45 మంది నివాసులకు ఈరోజు 22A నుంచి తొలగించి
హలో హలో, నేను మళ్ళీ చేస్తానన్నా, మీటింగ్లో ఉన్నాను, మీకు చేస్తాను.
వాళ్లకు నివాస స్థలము సుస్థిరంగా ఉండే విధంగా ఎప్పటికీ వాళ్ళు ఉండే భూమి, వాళ్ళు ఉండే ఇల్లు వాళ్ళకు సొంతంగా ఒక బ్యాంకులో పెట్టుకున్నా కూడా లోన్లు ఇచ్చే విధంగా, ఎక్కడైనా అప్పు చేయాలనుకున్నా లోన్లు ఇచ్చే విధంగా ఈరోజు మీకు హక్కు కల్పించారంటే అది కేవలం పులిగోరు మురళి, బర్నీ యాదవ్ గారి కృషి. ఈ ఏరియాలో ఉన్న నాయకులందరూ కూడా కృషి చేశారు. వాళ్ళ ప్రోద్బలంతోనే మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ బన్సల్ గారు, వీళ్ళిద్దరు కూడా చెప్పిన వెంటనే దీనిని 22Aలో నుంచి మొట్టమొదటిగా ఈ యొక్క 50 సెంట్ల భూమిని క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి. క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా, ఏరియా ఇన్ఛార్జీలు కూడా చెప్పడం జరుగుతుంది. నేను చెప్పడం జరిగింది. నేను కోరుకునేది ఒకటే, Tirupati పట్టణంలో నివాస స్థలము ఉండేది ఎక్కడైనా సరే 22Aలో ఉంటే అక్కడక్కడ ఏరియాలో ఇన్ఛార్జీలు ఉన్నారు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళ దృష్టికి ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకురండి, ఒక లెటర్ పెట్టండి. ఆ లెటర్ పెట్టి మేము మన గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు మంత్రివర్యులు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా కూడా మన రెవెన్యూ మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పరిష్కరించే దిశగా అన్నింటినీ ఖచ్చితంగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అందరికీ న్యాయం చేసే విధంగా చేస్తాననేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. ఇది మనం కట్టుకున్న ఇల్లు, మన జాగా, మన సొంతం కావాలి. దీన్ని ఏదో గవర్నమెంట్ భూమిలో చేర్చేస్తే ఇల్లును ఏం చేయలేరు, జరగదు.
ఉండి చేస్తాను.
కాబట్టి ఇల్లుతో పాటు మీరుండే స్థలం కూడా మీకు సొంతమయ్యే విధంగా కృషి చేయడం, ముఖ్యంగా పులిగోరు మురళిని, బర్నీ యాదవ్ని, ఇంకా ఈ డివిజన్లో ఉన్న మహిళా సోదరి సరస్వతి గారు, వీళ్ళందరూ కూడా చాలా సార్లు కూడా చెప్పడం జరిగిందనేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ సర్వే నెంబర్ 40, 46లో, 48లో గంగమ్మ గుడికి చెందిన 50 సెంట్ల భూమిని కూడా తాతానగర్కి చెందిన తెలియజేయడం జరిగింది.
చెప్పు. గంగమ్మ కాడ. సరే. వస్తా ఉన్నా. సరే సరే సరే, ఓకే.
22A నుంచి తొలగించి వాళ్ళకు ఈరోజు నివాస స్థలం కూడా ఇవ్వడం జరిగింది. 22A నుంచి తాతానగర్ భూమిని తొలగించాలని చాలా ప్రెషర్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నింటినీ కూడా మీ దృష్టికి కూడా తీసుకొని వస్తున్నాము. అంతేకాకుండా మల్లయ్యగుంట నివాసులు సమస్యను కూడా భరణి యాదవ్ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మల్లయ్యగుంట సమస్యలు కూడా ఖచ్చితంగా తీరుస్తాం. మల్లయ్యగుంట సమస్యలే కాదు, ఇంకా మన Tirupati పట్టణంలో మన నియోజకవర్గ పరిధిలో ఏ సమస్య ఉన్నా ఇందాక చెప్పాను, మరలా చెప్తున్నాను, అక్కడక్కడే కూటమి నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఉన్నారు. ఖచ్చితంగా కూడా మీరు మా దృష్టికి తీసుకురండి. వాళ్ళ దృష్టికి తీసుకొస్తే వాళ్ళు ఇచ్చి వాళ్ళు చెప్పింది చేసే బాధ్యత నాది ఉన్నదనేసి కూడా ఈ మీకు మరలా ఒకసారి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మన పేదల సంక్షేమానికి మన ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఏ సమస్య అయినా స్పందిస్తున్నారు. ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఇంకొక పక్క ఉప ముఖ్యమంత్రి గారు, అన్నిటికన్నా మంచి యువకులం నాయకులు గౌరవనీయులు నారా లోకేష్ గారు కూడా స్పందించి ఎక్కడికక్కడ సమస్యలను పరిష్కరించే దిశగా చేస్తున్నారు. ఆ దిశలోనే మేమందరం కూడా నియోజకవర్గంలో అందరూ కలిసి సమస్యలను పరిష్కరించాలని కూడా నిర్ణయాలు తీసుకున్నాం. ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కూడా మీకు పరిష్కరించేదానికి మేము ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటామనేసి తెలియజేసుకుంటూ, ఇది నా ఒక్కడి కృషి కాదు, అందరి కృషి జరిపితేనే ఇది 22Aలో నుంచి ఈరోజు ఇక్కడ విముక్తి కలిగింది. ఇది ఆరంభం, ఇంకా చేయాల్సింది చాలా ఉన్నాయి. అవన్నింటినీ కూడా ఖచ్చితంగా నాయకుల సహకారంతో చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా హాజరైన ప్రతి ఒక్క మహిళా సోదరికి, పెద్దలకు, నా వేదిక పైన ఉన్న నాయకులందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.